ఏ భూషి రామస్వామి ఎక్కడున్నవో కనబడరా కనులకు కడుపే నిండు. ఏ భూషి రామన్న ఎక్కడున్నవో కనబడరావా కడుపే నిండు. ఏ భూషి రామన్న ఎక్కడున్నవో కనబడరా కనులకు కడుపే నిండు. ఏ భూషి రామన్న ఎక్కడున్నవో కనబడరావా కడుపే నిండు. నీ కొడుకు ఆర్యను ఏడవట్టనే ఒక్కసారి వచ్చి ఓ దాచిపోవా. ఏ భూషి రామన్న ఎక్కడున్నడో. చింతలేసే బాకి లేకపోయెనా తాతయ్యా నువ్వు
ఏ భూషి రామన్న ఎక్కడున్నవో కనబడరావా కడుపే నిన్ను.
ఏ భూషి రామన్న మమ్ముల వదిలి ఏ లోకమెళ్ళినవు బంగారు తల్లి.
ఏ భూషి రామన్న ఎక్కడున్నవో కనబడరావా కడుపే నిన్ను.
నీ ఒడిలోన ఆడిన ఆటలు గుర్తుకు వస్తేనా గుండె పగిలినాదయ్యా.
గుర్తుకు వస్తేనా గుండె పగిలినాదయ్యా. గుర్తుకు వస్తేనా గుండె పగిలినాదయ్యా.
మనుగడకు సంతోషావని రాజయ్యా వైష్ణవి శ్రీవర్షిని అలైకాయే భవతే.
వైష్ణవి శ్రీవర్షిని అలైకాయే భవతే. వైష్ణవి శ్రీవర్షిని అలైకాయే భవతే.
ఏ భూషి వంశము ఏ భూషి.
వంశము శోక సంభ్రమాయనే చుక్కలలో కలిసి వెలుగుతున్నవా.
బంగారు తండ్రి.
సార్ తోటి నాకు ఏ నిత్యం ఒక సార్ది పెద్ద ఏజ్ అయినా నాది చిన్న ఏజ్ అయినా సార్తో సమానంగా నన్ను ఏ విషయానికైనా నన్ను నాతో రాజకీయ విషయమైనా స్నేహానికి సంబంధించిన విషయాలైనా నాతో చర్చించి అన్ని విషయాలను నాతో కూలంకషంగా స్నే ఒక స్నేహ ఒక ప్రాణ ప్రాణ స్నేహితుడు కాదు, కుటుంబ సభ్యుని కంటే ఎక్కువగా నేను ఫీల్ అవుతున్నాను. చనిపోవడం అనేది నేను జీర్ణించుకోలేకపోతున్నాను. జీర్ణించుకోలేకపోతున్నా.
ఎప్పటికీ కూడా మేము మర్చిపోలేము. ఏబుష రామస్వామి మామగారు జోహార్ ఏబుష రామస్వామి గారు. ఆయన బాటలో మేము తప్పకుండా నడిచి అదేవిధంగా మంచి పేరు తెచ్చుకొని ఆయన పేరు నిలబెడతామని కోరుకుంటున్నాను.
అంటే అంటే మొదలు అన్నది అదే, ఆర్థిక పరమైన లావాదేవీల ఆలోచనే లేదు మాకు అసలు. ప్రజలకు అవసరం పడ్డ కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ మన వంతు సహాయం చేయాలనే ఆలోచనతో ఉండేది. కార్యకర్తలతో పాటు నాయకులకు కూడా ఒకరికొకరం మంచి సంబంధాలతోటి ప్రేమతో ఉండేది తప్ప ఏదో ఆర్థిక పరమైన లావాదేవీలు, కాంట్రాక్టులు, పైరవీలు లాంటివి మేము మొదటి నుంచి కూడా చివరి వరకు కూడా చేయలేదు. ప్రై ప్రజల పట్ల ప్రేమతో ఉంటాం, అభివృద్ధి పట్ల ఆలోచనతో ఈ గ్రామాలన్నీ అభివృద్ధి చెందినాయి. అప్పుడు మేము దామోదర్ రెడ్డి గారి సహకారంతోనే ఇవన్నీ అభివృద్ధి చేసినాం. అభివృద్ధి కార్యక్రమాలు అంటే గ్రామాలలో, మండలం లెవెల్లో, గ్రామాలలో అప్పుడు ఉమ్మడి మండలం ఇది జమ్మికుంట మండలం, గ్రామాలలో అభివృద్ధి పనులు, మంచినీటి సౌకర్యాలే కానీ స్కూళ్ళు కానీ అవన్నీ చేసినాం. వాటితో పాటు క్రీడలల్లో క్రీడల కోసం మండల స్థాయిలో ఒకసారి క్రీడలు ఏర్పాటు చేసి అద్భుతంగా అంటే క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీయడం కోసం గ్రామీణ ప్రాంతాల్లో అందరినీ జమ్మికుంట మండలంలో పెద్ద ఎత్తున బ్రహ్మాండమైనటువంటి క్రీడల ప్రోగ్రాం చేసి బ్రహ్మాండమైన ప్రోగ్రాంలు చేసి క్రీడాకారులను వెలికి తీసి జిల్లా స్థాయికి పంపించారు. లేకపోవడం అనేది బాగా దురదృష్టకరం. అనారోగ్యానికి గురైనా కూడా మళ్ళీ ఆరోగ్యవంతుడు అయి తిరిగి వస్తాడని ఆశించడం, అనారోగ్యపరంగా హెల్త్ సహకరించకున్నా కానీ ఆయన సలహాలు సూచనలతోటి కొన్ని మంచి కార్యక్రమాలు చేద్దామని మేము అనుకున్నాం. ఆయన లేవడం లేకపోవడం నిజంగా బాగా బాధాకరం.
ఊళ్ళే.
జనాన్ని చూస్తే ఆయన మంచితనం ఏందో తెలిసింది. అంటే ఈ మోదులగూడెం అంటేనే రామన్న అనేది, రామన్న అంటేనే మోదులగూడెం అనేది. ఇంకే నాయకునికి లేనంత సత్సంబంధాలు ఈ మోదులగూడెం ప్రజలతోనే ఆయనకు ఉండేది. రామన్న అని పిలిచేది ఆయనను, ఒక మంచి పేరుతో పిలిచేది. నిజంగా కూడా ఆయన అందరి గ్రామం అభివృద్ధి కొరకు ఆ రోజు దామోదర్ రెడ్డితో ఆ విధంగా ఎవరికి ఆపద సంపద, పోలీస్ స్టేషన్ల పనులు కానీ ఇంకే కార్యక్రమాలు కానీ అద్భుతంగా అందరికి రూపాయి ఖర్చు లేకుండా అందరికీ సహాయ సహకారాలు అందించిండు. అదే ఇవాళ ఆయన మంచితనానికి గుర్తింపు ఇవాళ గ్రామ ప్రజలంతా తరలి రావడం అని మేము అనుకుంటున్నాం.
బర్త్ నుంచి పెద్ద అయ్యేంత వరకు మేము కలిసిమెలిసి అన్ని రకాలుగా చదువుకునే వాళ్ళం. చదువుకున్న విషయాలలో మేము ఒకరికొకరు సహకరించుకొని ఉన్నత స్థానాలకు వెళ్ళేదానికి మేము అప్పుడే మార్గాన్ని చేసుకోవడం జరిగింది. నేను విద్యాపరంగా వెళ్ళడం జరిగింది. రామస్వామి గారు రాజకీయ పరంగా ఎదగడం జరిగింది. రాజకీయంగా ఎదిగి అనేకమైన కార్యక్రమాలు చేపట్టి ఇక్కడ.
ఉన్న యూత్ను అందరినీ కూడా మొబిలైజ్ చేసి దామోదర్ రెడ్డి నాయకత్వంలో అందరినీ టోటల్గా విలేజ్లో టోటల్గా టీడీపీ పార్టీ, వేరే పార్టీ లేదు అనే విధంగా ఆ విధంగా ఆర్గనైజ్ చేసి బాగా పార్టీని ఇక్కడ డెవలప్ చేసిండు. అందుకనే ఆయనకు గుర్తింపుగా దామోదర్ రెడ్డి గారు ఎంపీపీగా, ఎంపీటీసీగా, ఎంపీపీగా చేసిండు. కాబట్టి చాలా ఉన్నతమైన పదవులు చేపట్టి భవిష్యత్తులో కూడా ఇంకా ఎదగాలనే ఉన్న తరుణ తరుణంలో ఆయనకు అనారోగ్య సమస్య వచ్చి ఈ రకంగా ఇబ్బందులకు గురై ఇది మాకు చాలా తీరని లోటు. చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి ఉన్నటువంటి వ్యక్తులం మేము. కానీ లేడు అనే వార్త మాకు ఎప్పుడైతే తెలిసిందో చాలా బాధపడుతున్నాం.
పేరు ములుగురు సదయ్య. నేను ప్రస్తుతం న్యాయవాదిగా చేస్తూ ఉన్నాను. మేము ఎస్సీ కాలనీలో ఉన్నప్పుడు ఏబూసి రామస్వామి గారు మా ఎస్సీ కాలనీ పక్కన వాళ్ళ వ్యవసాయ భూములు, వాళ్ళ బావి ఉంటుండేది. వారు ఎప్పటికీ అక్కడికి ఉదయం తొమ్మిది పది గంటలకు వచ్చి స్నానం చేసి చూసేవాళ్ళు. తర్వాత వారు రాజకీయ రంగ ప్రవేశంలో సొసైటీ చైర్మన్గా మరియు అదేవిధంగా మండల ప్రజా పరిషత్ చైర్మన్ అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డారు. నేను వారికి అనుబంధం నైన్టీన్ నైంటీ ఫైవ్లో నేను డిగ్రీ కాలేజీలో జమ్మికుంట ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో డిగ్రీ చదువుతున్నాము. అప్పుడు మాకు స్పెషల్గా ఒక క్యాంపు, ఎన్ఎస్ఎస్ క్యాంపు నిర్వహించడం జరిగింది. అది మా మోతులగూడెం మోత్కులగూడెం పాఠశాలలో నిర్వహించడం జరిగింది. వారు ఎంపీపీగా మరియు వారితో పాటు పునండి మల్లయ్య సర్పంచ్గా ఉండడం జరిగింది. అప్పుడు మేము ఒక హండ్రెడ్ మెంబర్స్ విద్యార్థులము ఎన్ఎస్ఎస్ క్యాంపు ద్వారా ఎస్సీ కాలనీలో రోడ్లు తీయడం, మరి ప్లాంటేషన్ చేయడం, మరి ప్రజలను ఎడ్యుకేట్ చేయడం కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అప్పుడు ఆ క్యాంపుకు నేను కెప్టెన్గా నిర్వహించినాను. వారితోని అప్పుడు అనుబంధం ఏర్పడ్డది. వారు మరి అదేవిధంగా పునండి మల్లయ్య వారితో పాటు డాక్టర్ సుదర్శన్ గారితో కూడా అనుబంధం ఏర్పడ్డది. దాని తదనంతరం నేను అడ్వకేట్గా ఎల్ఎల్బి అయిపోయి దాని తర్వాత కాంగ్రెస్ పార్టీలో నేను ప్రవేశించి పార్టీ కార్యక్రమంలో చురుకుగా పాల్గొంటున్నప్పుడు వారు ఒక సందర్భంలో ఒక ఫంక్షన్లో కలిసి సదే వకీల్ సాబ్ అని మాట్లాడి ప్రేమగా వకీల్ సాబ్ అని తరచుగా మేము ఎప్పుడూ కలిసినా కానీ వకీల్ సాబ్ అని ఒక పేరుతో బాగా పిలిచి ప్రేమ కొద్దీ పిలిచేవారు. ఒక సందర్భంలో మీరు నిజంగా కాంగ్రెస్ పార్టీలో చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, గుడ్ జాబ్ అని చెప్పడం జరిగింది. నిజంగా అప్పుడు నేను చాలా సంతోషపడ్డాను. వారి మరి అదేవిధంగా వారితో ఇంకా అనుబంధం మా పాప, పెద్ద పాప పరిణిత, మా చిన్న పాప వర్షిత అదే స్కూల్లో టెన్త్ క్లాస్ చదివినాను. మొన్నటికి మొన్న two thousand twenty three twenty four బ్యాచ్లో మా పాప వాళ్ళ స్కూల్లో టెన్ బై టెన్ గ్రేడ్ రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో ఆ పేరెంట్ను పిలిపించి సన్మానం కార్యక్రమం పేరెంట్స్కు మరి పిల్లలకు సన్మానం చేయడం జరిగింది. ఆ రోజు చాలాసార్లు నిజంగా ఒక ఉన్న ఒక వన్ అవర్లో టెన్ ట్వంటీ టైమ్స్ వకీల్ సాబ్ వకీల్ సాబ్ మా సది సది నన్ను ప్రేమగా ఎక్కడ కలిసినా సది అని పిలుస్తాడు. జనరల్గా నా పేరు సది అని కానీ సది అని పిలుస్తాడు. నిజంగా చాలా ఒక మా మోట్లగూడెం గ్రామంలో మరి ఇక్కడ మేజర్గా మున్నూరు కాపు కమ్యూనిటీ ఉన్నా మరి ఎస్సీ కమ్యూనిటీ ఉన్నా కానీ అందరినీ అన్ని కులాలతోని ఒక ప్రేమగా ఉండి రామన్న అనే ఒక పేరుతోనే పిలిచేది. రామస్వామి అని నామకరణం ఉన్నా కానీ అందరూ దాదాపు నాకు తెలిసిన మటుకు రామన్న రామన్న మా పేరెంట్స్ కానీ మా ఎస్సీ కాలనీలో ఉన్న పీపుల్స్ కానీ రామన్న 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 అని పిలిచేవారు. నిజంగా వారు.